బాలు కోసం మందు కలిపిన జ్యూసుని తాగి మంచాన పడిన ప్రభావతి, అసలు ఇదంతా ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే పూలమ్మడానికి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిన గుణ ఇక మీనాని అయితే హేళన చేస్తూ ఉంటాడు. నాతో నీ తమ్ముడు తిరుగుతూ ఉంటే చెడిపోతాడని చెప్పి నన్ను ఎన్నెన్ని మాటలు అన్నావో, మరి ఈరోజు నీ భర్త చేసిన బాగోతం ఊరంతా కూడా చూస్తుంది. అతన్ని అసలు క్యాబ్ డ్రైవర్గా ఎవరు పెట్టుకున్నారు, ఎవరు లైసెన్స్ ఇచ్చారు అని చెప్పి అందరూ కూడా తిడుతూనే ఉన్నారు అని అంటూ గుణ అయితే ఇక మీనాని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే నా భర్త గురించి ఇంకొక మాట మాట్లాడావంటే బాగోదు చెప్తున్నా అంటూ గుణాని కొట్టడానికి చెయ్యి లేపి ఇక వెనక్కి తీసేస్తుంది ఆ చెయ్యిని. అప్పుడే గుణ అయితే నాకు తెలుసు మీనా, నువ్వు నన్ను కొట్టడానికి చెయ్యి ఎత్తావు, కానీ అప్పుడు మన వైపే తప్పుంది కదా అని నేననేది కరెక్టే కదా అని నీకు అనిపించి ఆ చెయ్యిని వెనక్కి తీసుకున్నావు అంతే కదా అని గుణ అయితే అంటూ ఉంటాడు. చూడు, నీ భర్తని ముందు మందు మానిపించు, మంచి వ్యక్తిగా మార్చు, లేకపోతే అతను క్యాబ్ డ్రైవర్గా మందు తాగి మొత్తం అందరినీ కూడా చెడగొడతాడు, క్యాబ్ నడిపి మనుషుల ప్రాణాల్ని తీస్తాడు. ముందు నీ భర్తకి బుద్ధి చెప్పుకో. ఇలా పూలమ్మి నీ భర్త ఏమో తాగేసి పార్కులెమట బార్లెమట తిరుగుతూ ఉంటే నీ కష్టాన్ని ఎవరు గుర్తిస్తారు చెప్పు అని గుణ అయితే అంటూ ఉంటాడు. నా భర్త గురించి మాట్లాడే అర్హత కూడా నీకు లేదు, నా భర్త ఏ తప్పు చేయలేదని త్వరలోనే బయటపడుతుంది అని అంటూ ఉంటుంది మీనా అయితే. తర్వాత ఇక మీనా పూల డెలివరీకి ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడ మీనాకి తెలిసిన ఇద్దరు ఆడవాళ్ళైతే ఉంటారు. మేము మీ ఆయన వీడియో చూసాము, అయినా బాలు తాగుతాడు, గొడవలకి వెళ్తాడని తెలుసు, కానీ ఇలా పట్టపగలే తాగేసి క్యాబ్ నడిపి మనుషుల ప్రాణాలతో ఆడుకుంటాడని అస్సలు అనుకోలేదు మీనా అని అంటూ ఉంటారు వాళ్ళైతే. లేదక్క, అయినా అసలు అలా చెయ్యరు, ఏం జరిగిందో అర్థం కావడం లేదు, ఈ దిక్కుమాలిన తాగుడు వల్లే ఇదంతా జరిగింది. ఆయన మందు మానేశానని నాతో చెప్పారు, కానీ అసలు ఎందుకు మందు తాగారో కూడా అర్థం కావడం లేదు. నేను అసలు మందు తాగలేదు, నేనే తప్పు చెయ్యలేదు అని అంటున్నారు. ఏమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. చూడు మీనా, ఇలాగే నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు తాగుతూ ఉంటే అప్పుడు వాళ్ళు ఒక మందుని జ్యూసులో కలిపి లేకపోతే ఆహారంలో కలిపి ఇచ్చారు. వెంటనే మందు మానేశారు. ఆ మందు నువ్వు కూడా నీ భర్తకి కల్పిస్తే తప్పకుండా ప్రయోజనం ఉండి మందు తాగడం ఆపేస్తాడు అని అంటూ ఉంటుంది.
ఆవిడ. అప్పుడే మీనా అయితే ఆ మందేదో నాకు తెచ్చివక్క, నా భర్త మందు మానేయాలి అంతే అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇంకా మీనా ఫ్రెండ్ అయితే లోపలికి వెళ్ళి ఆ మందుని తీసుకొస్తుంది. ఇది ఏదైనా జ్యూస్లో కానీ కాఫీలో కానీ తినే ఆహార పదార్థంలో కలిపివ్వు, కలిపితే మీ ఆయన ఇక మందు జోలికి వెళ్ళడు, నీ జీవితం బాగుపడుతుంది అని అంటూ ఉంటుంది. ఇది నాటు మందు, నాటు మందు అంటున్నావు కదక్కా, మరి ఏదైనా ప్రమాదం జరగదు కదా, తేడా రాదు కదా అని అంటూ ఉంటుంది మీనా. నాటు మందే ఇది తాగిన తరువాత కడుపులో నొప్పి, వికారం, వాంతులు వెళ్తాయి. తరువాత పూర్తిగా మందు మానేస్తాడు. ముందు మనం మనకి కావాల్సింది మందు మానేయడం, అందుకని కొంచెం కష్టపడక తప్పదు. గుర్తుపెట్టుకో ఈ విషయం, ముఖ్యంగా బాలుకి కూడా చెప్పొద్దు, ఎవరికీ చెప్పొద్దు అని అంటూ ఉంటుంది. అప్పుడే మీనా ఆ మందు తీసుకొని ఇది ఆయనకి జ్యూసులో కలిపి ఇస్తాను, జ్యూసులో కలిపిస్తే ఆయన ఖచ్చితంగా తాగుతారు, అప్పుడు మందు పూర్తిగా మానేస్తారు అని మీనా ఎంతో ఆశతో ఆ మందు తీసుకొని ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇక జ్యూస్ని తీస్తూ ఉంటుంది. ఇక జ్యూస్ తీసేసి గిన్నెలోనే ఉంచుతుంది, గ్లాసులో పోయకుండా. అప్పుడే గిన్నెలో ఉండగానే ఇక ఆ పొడైతే కలిపేస్తుంది, మందుని కలుపుతుంది. మందుని కలిపేసి అలాగే గిన్నెలో ఉంచేస్తుంది. ఇంతలో సత్యం అయితే మీనాని పిలుస్తాడు. సత్యం మీనాని పిలిచి అంటూ ఉంటాడు, ఏంటి మావయ్య పిలుస్తున్నారు అని బయటికి వెళ్తుంది మీనా. అప్పుడే ఇక సత్యం అయితే నా స్నేహితుడింట్లో పెళ్ళుందంటమ్మా, ఆ పెళ్ళికి నీ చేతుల మీదుగానే పూలు కావాలని పూలదండలు నా ఫ్రెండు అడిగాడు, ఇదిగో వెయ్యి రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చాడు అని ఆ డబ్బులైతే ఇస్తాడు సత్యం. అప్పుడే మీనా అయితే సరే మావయ్య తప్పకుండా పూలమాలలు ఇస్తాను అని అంటూ ఉంటుంది మీనా. మరి నీకు నేను ఇంత డబ్బు తీసుకొచ్చినప్పుడు నాకు కమిషన్ లేదా అని అడుగుతూ ఉంటాడు సత్యం సరదాగా. అప్పుడే మీనా అయితే అయ్యో మావయ్య ఈ డబ్బులు మొత్తం తీసుకోండి అని అంటూ ఉంటుంది మీనా. వద్దులేమా, నేనేదో సరదాగా అన్నాను, కష్టపడి పువ్వులు అమ్ముకొని నువ్వు ఒక స్థాయికి రావాలి, అందరూ కూడా నిన్ను మెచ్చుకోవాలి, అప్పుడు నిన్ను హేళన చేసిన వాళ్ళే నిన్ను పొగుడుతారు అని అంటూ ఉంటుంది మీనా. మీనాని అంటూ ఉంటాడు సత్యమైతే. బాలు కూడా మారితే నాకు అంతే చాలు, మీ ఇద్దరు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, మీ ఇద్దరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనా లోపలికి వెళ్తుంది. ఈలోగా ప్రభావతి అయితే జ్యూసు బాలుకి కలిపి పెట్టింది మీనా అని తెలుసుకొని ఆ బాలుగాడికి జ్యూస్ కలిపి పెట్టింది. అది కూడా ఇంత చిక్కగా ఉంది. ఆ బాలుగాడు ఈ జ్యూస్ ఎందుకు తాగుతాడు, వాడు తాగేది వేరే ఉంది కదా అని ప్రభావతి అనుకుంటూ ఆ జ్యూసుని మొత్తం ఇక ఎత్తు పెట్టుకుని తనే తాగేస్తుంది. ఇక తాగేసి అక్కడే ఇక గిన్నెలో ఖాళీ గిన్నెని ఉంచుతుంది. ఇంతలో ఇక బాలు అయితే వస్తాడు. బాలు వచ్చిన తరువాత సత్యంతో మాట్లాడాలని అనుకుంటాడు. సత్యం మాత్రం బాలుతో మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇక మీనా అయితే బాలుని చూస్తుంది. ఇక బాలు మీనా దగ్గరికి వచ్చి, మీనా చూసావా మా నాన్న మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాడు అని అంటూ ఉంటే, మావయ్య గారికి మనసు ఎంత బాధపడిందో మీరు కళ్ళారా చూశారు కదా, మీరు చేసిన పనికి ఆయన అంతలా బాధపడుతున్నారు. అయినా బాధపడుతున్నా సరే మీకు జ్యూస్ కలిపివ్వమని చెప్పారు, జ్యూస్ కూడా తీసుంచాను, మీరు వెళ్ళి బ్రష్ చేసుకురండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే, మా నాన్నకి నేను ఎంతైనా సరే చాలా ఇష్టం, నా మీద కోపమున్నా సరే నా మీద ఎంత శ్రద్ధ చూపించి నిన్ను జ్యూస్ తీసిమన్నాడో చూడు, సరే నేను వెళ్ళి ముఖం కడుక్కొస్తాను, నువ్వు వెళ్ళి జ్యూస్ తీసుకురా అని బాలు పైకి వెళ్తాడు. ఇంతలో ఇక ప్రభావతి కిచెన్లో ఉంటుంది. అప్పుడే మీనా జ్యూస్ చూద్దామని చెప్పి గిన్నెలో చూడంగానే అక్కడైతే జ్యూస్ ఉండదు. అప్పుడే ప్రభావతి అయితే, ఏంటి ఏం చూస్తున్నావు అలాగా, ఈ గిన్నెలో ఉన్న జ్యూస్ ఏమైపోయిందని చూస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అవునత్తయ్య, ఈ గిన్నెలో ఉన్న జ్యూస్ ఏమైంది అని అంటూ ఉంటుంది మీనా. ఈ జ్యూసు నేనే తాగేశాను అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. ఏంటి జ్యూస్ మొత్తం మీరు తాగేశారా అని అనగానే, అవును నేనే తాగాను, కావాల్సుంటే నీ భర్తకి వేరొక జ్యూస్ తీసుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనా అయితే ప్రభావతి వెళ్ళిపోగానే, అత్తయ్య మందు కలిపిన జ్యూస్ని తాగేశారు, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, వెళ్ళు మేము వెంటనే అక్కని అడగాలి అని మీనా అయితే టెన్షన్ పడుతూ మందించిన ఆవిడికి అయితే ఫోన్ చేస్తుంది. ఆవిడ ఫోన్ అయితే పనిచేయదు. అప్పుడే ఇక మీనా అయితే వెళ్ళే కనుక్కుందాము అని అక్కడి నుంచి బయలుదేరుతుంది. అప్పుడే ఇక ప్రభావతి కుర్చీలో కూర్చొని ఉంటుంది. కుర్చీలో కూర్చొనున్న ప్రభావతిని చూసి ఈ మందు కలిపిన జ్యూసు అత్తయ్యకి ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుందో అని భయపడుతూ మీనా అయితే బయటికి వెళ్ళిపోతుంది. అలా బయటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక మీనా ఏమవుతుందో అని భయపడుతూ టెన్షన్ పడుతుండగా జ్యూస్ తాగడానికి బ్రష్ చేసుకొని కిందకి వస్తాడు బాలు. వచ్చిన తర్వాత ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, మీనా మీనా అని పిలుస్తూ ఉంటే మీ పూల గంప ఇంకో గంప దగ్గరికి వెళ్ళింది, పూలు అమ్ముకోవడానికి వెళ్ళినట్టుంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక మీనాక్షి అయితే కామాక్షి అయితే అక్కడికి వస్తుంది. కామాక్షిని చూసి వచ్చావా కామాక్షి, రారా అని అంటూ, ఇంకా నువ్వు ఊడి పడలేదేంటి? మా ఇంట్లో జరుగుతున్న బాగోతం నువ్వు చీటీ పాటలు కట్టే వాళ్ళందరి దగ్గర ఊదేస్తామని నాకు తెలిసి నేను ఇప్పుడు పాటికే నువ్వు వచ్చేయాలనుకున్నాను, కానీ నువ్వు రాలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడు ఇక కామాక్షి అయితే, అవును దినా, మీ ఇంట్లో రోజుకో సంఘటన జరుగుతుంది, రకరకాల మనుషులున్నారు, ఎవరో వీడియో తీసి దాన్ని పాపులర్ చేసి వాళ్ళు సొమ్ము చేసుకోవడం ఎందుకు? నువ్వే ఒక యూట్యూబ్ పెట్టి నువ్వు చక్కగా ఈ వీడియోలన్నీ తీసి ఆ యూట్యూబ్లో పెడితే నీకే వ్యూస్ వస్తాయి, అలాగే మనీ కూడా వస్తుంది, వృధాగా మనీ పోగొట్టడం ఎందుకు అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. ఆ బాలుగాడు చేసిన పనికి నా పరువంతా పోయింది. శృతి వాళ్ళమ్మ ఫోన్ చేసి నన్ను ఎంత ఎటకారంగా మాట్లాడిందో తెలుసా, నోటికొచ్చినట్లు మాట్లాడింది, కనీసం మర్యాద కూడా ఇవ్వలేదు. అయినా మీ వియ్యపురాలు నిన్నెప్పుడు గౌరవంగా మాట్లాడింది, ఎప్పుడు కూడా దెప్పి పొడుస్తూనే ఉంటుంది, ఆవిడ గురించి నువ్వెందుకు ఆలోచిస్తావు అని అంటూ ఉంటుంది కామాక్షి అయితే. అప్పటికి ఇక కడుపులో గడబిడ మొదలవుతూ ఉంటుంది ప్రభావతికి. ఇక ప్రభావతి అయితే కడుపులో మండుతుందేంటి అని అంటూ ఉంటుంది. అప్పుడే కామాక్షి అయితే, ఎవరికైనా ఆహారం ఉంచితే అది నువ్వు తినేసావేమో, ఎవరిదైనా లాక్కొని తినేసి ఇప్పుడు కడుపు మండిపోతున్నట్టుంది నీకు అని కామాక్షి మాట్లాడుతూ ఉంటుంది. కామాక్షి అలా మాట్లాడుతూ ఉంటే ప్రభావతి కడుపులో నొప్పి తట్టుకోలేక ఇక వాష్రూమ్కి అయితే వెళ్తుంది. అప్పుడే వాష్రూమ్ నుంచి బయటికి వస్తుంది. ఏంటోదినా ఏమైంది అని అడుగుతూ ఉంటే కడుపులో గడబిడిగా ఉందని మళ్ళీ వాష్రూమ్కి పరిగెత్తుతుంది. అలా పదే పదే వాష్రూమ్కి వెళ్ళొస్తూనే ఉంటుంది. ఇంతలో ఇక మనోజ్ అయితే అక్కడికి వస్తాడు. ఇక మనోజ్ వచ్చి ప్రభావతిని, అమ్మ నాకు పాయసం కావాలి, పాయసం తినాలనుంది అని మనోజ్ అంటూ ఉంటాడు. పాయసం కాదురా, కాకరకాయ జ్యూస్ ఇస్తాను తాగు, ఎప్పుడు తిండి పిచ్చే నీకు అని అంటూ ప్రభావతి తిట్టుకొని మనోజ్ని వాష్రూమ్కి అయితే వెళ్తుంది. వెళ్ళిన తరువాత ఇంతలో ఇక రోహిణి అయితే వస్తుంది. ఏమైంది మనోజ్ అని అడుగుతూ ఉంటే, మా అమ్మకి ఏమైందో అర్థం కావడం లేదు, నేను సేమియా వండమని చెప్పాను, సేమియా పాయసం వండమంటే నన్ను తిడుతుంది, ఏమైందత్తా అని అడుగుతూ ఉంటాడు కామాక్షిని మనోజ్ అయితే. గోదారి గట్టు తెంచుకుందిరా అని అంటూ కామాక్షి అంటూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అయితే వస్తుంది. ఇక ప్రభావతి వచ్చి అమ్మో మళ్ళీ వచ్చేస్తుంది అని మళ్ళీ వాష్రూమ్కి బయలుదేరుతుంది. ఇది గండికోట చెరువు బానే గండి కొట్టినట్టుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక సత్యం వస్తాడు. ఏం జరిగింది, హాల్లో ఇలా నుంచోనున్నారేంటి, ఇంతకీ ప్రభావతి ఎక్కడా అని సత్యం అడుగుతూ ఉంటాడు. గండిపేట చెరువుకి గండి పడిందన్నయ్య, అందుకని వదిన బయటికి రావడం లేదు అని అంటూ ఉంటే ఇంతలో ఇక ఎంతసేపు ఎదురు చూసినా ప్రభావతి బయటికి రాదు. అప్పుడే ఇక రోహిణితో కామాక్షి అంటూ ఉంటుంది, అవును వెళ్ళి రోహిణి, ఇంకా మీ అత్తగారు బయటికి రాలేదేంటి, ఏం జరిగిందో ఏంటో అని కామాక్షి రోహిణితో చెప్పగా అప్పుడే రోహిణి గదిలోకి వెళ్ళి చూడంగానే మంచానికి అడ్డంగా పడుకొని అమ్మో బాబోయ్ అంటూ మూలుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా అందరూ కూడా వెళ్తారు. ఇక వెళ్ళిన తర్వాత సత్యమైతే ఏమైంది ప్రభా, ఏమైందని అడుగుతూ ఉంటే నేను వాష్రూమ్కి వెళ్ళలేకపోతున్నాను, నాకు మోషన్స్ వెళ్తున్నాయి అని అంటూ ప్రభావతి అయితే బాధపడుతూ చెప్తూ ఉంటుంది. అయినా అసలు ఏం తిన్నావో, ఎందుకు ఇలా మోషన్స్ పట్టుకున్నాయి వదినా అని కామాక్షి తన ప్రశ్నలతో చంపేస్తూనే ఉంటుంది. ఇంతలో ఇక బాలు అయితే వస్తాడు. ఏమైందమ్మకి అని అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ ఇక గండికోట చెరువుకి గండి కొట్టినట్టు బాత్రూమ్కి అటు ఇటు తిరుగుతానే ఉందిరా, ఏదో తినకూడదంది తింది, లేకపోతే ఎవరికో పుట్టు పెట్టిన ఫుడ్ని తినేసి ఉంటుంది, అందుకే ఇలా జరిగింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే మందిచ్చిన ఆమె దగ్గరికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఆ మందు ఇచ్చిన ఆవిడైతే ఆవిడ్ని అడుగుతూ ఉంటుంది, మా ఆయనకని కలిపిన మందు జ్యూస్ని మా అత్తగారు తాగేసిందక్క, ఇప్పుడు ఏం జరుగుతుందని నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటే, ఏంటి మీనా మీ అత్తగారు తాగేసిందా, అయినా ఆ జ్యూసు ఎవరికి పెడతారో, ఎవరు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో కనీసం అడగాలని కూడా మీ అత్తగారికి తెలీదా అని ఆమె అయితే అడుగుతూ ఉంటే, లేదు అక్క అలాగే చేస్తారు మా అత్తయ్య, ముందు వెనుక ఆలోచించరు అని అంటూ ఉంటుంది మీనా. అలా మీనా అన్న తర్వాత ఇప్పుడు ఏది ప్రమాదం జరగదు కదా, వాంతులు కడుపులో నొప్పినా ఉండేది అని మీనా అడుగుతూ ఉంటే, అది మందు తాగే వాళ్ళకి, మందు అలవాటు లేని వాళ్ళకి మందిస్తే ఒక్కోసారి మోషన్స్ కూడా వెళ్తాయి అని చెప్తూ ఉంటే, అమ్మో మోషన్సా, అసలు అత్తయ్య గారి పరిస్థితి అక్కడ ఎలా ఉందో ఏంటో అని అనుకుంటూ మీనా కంగారు పడుతూ ఉంటుంది. సరే మీనా, ఈ జరిగిందేదో జరిగిపోయింది, మళ్ళీ ఆ మందిస్తాను తీసుకువెళ్ళని మందు అయితే ఇస్తుంది. అలా ఇచ్చిన తర్వాత అప్పుడే ఇంకా మందు ఇచ్చిన తర్వాత మీనా అయితే ఇంటికి బయలుదేరుతుంది. ఇంతలో డాక్టర్ని తీసుకొని వస్తాడు బాలు అయితే. బాలు డాక్టర్ని తీసుకువచ్చి తర్వాత డాక్టర్ అయితే ప్రభావతికి ఇంజెక్షన్ చేస్తుంది. ఇంజెక్షన్ చేసి తనకి ఫుడ్ పాయిజన్ అయినట్టు నాకు అనిపిస్తుంది, అవి ఫుడ్ పాయిజన్ లక్షణాలే అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి బాలు అయితే ఏం తిన్నావమ్మా ఫుడ్ పాయిజన్ అవ్వడానికి అని అడుగుతూ ఉంటాడు. ఆవిడ ఏదో తినకూడని తింది, అందుకనే ఫుడ్ పాయిజన్ అయ్యి ఇలా మోషన్స్ పట్టుకున్నాయి. కాబట్టి ఈవిడికి తగ్గే వరకు కూడా జావనే ఇవ్వండి, ఉప్పు వేయకుండా అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అయ్యో అయ్యో మా వదిన జీవితాంతం జావ తాగే బతికాలా అని అంటూ ఉంటుంది కామాక్షి. ప్రతిరోజు జావ తాగి బతికితే మీ వదిన పైకి పోతుంది, మోషన్స్ తగ్గే వరకు ఒక త్రీ డేస్కి మొత్తం సెట్ అయిపోతుంది, అప్పుడు నార్మల్గా తినేయవచ్చు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే ఇక డాక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంతలో ఇక మీనా అయితే వస్తుంది. మీనా వచ్చి అయ్యో అత్తయ్యకి ఏమైంది అని అంటూ కంగారు పడుతూ ఉంటుంది. గండిగో చెరువు గండి కొట్టిందమ్మా అని కామాక్షి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అత్తయ్యకి మందు ప్రభావం చూపిస్తున్నట్టుంది అని వెంటనే వెళ్ళి మరొక జ్యూస్ని తీసుకొని నీరసంగా ఉందని ప్రభావతికి ఇవ్వబోతూ ఉంటుంది మీనా. ఇప్పటికైనా చెప్పొదినా ఏం తిన్నావో అని అడుగుతూ ఉంటుంది కామాక్షి. అప్పుడే ప్రభావతి అయితే మీనా చేత్తో జ్యూస్ పట్టుకోగానే నేను నేను జ్యూస్ తాగాను, మీనా కలిపి పెట్టిన జ్యూస్ తాగాను అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా మీనా కలిపి పెట్టిన జ్యూస్ తాగావా, అయినా జ్యూస్లో ఏముంటుంది పాయిజన్ అవ్వడానికి అని అంటూ ఉంటే నేనే మందు కలిపాను అని మీనా అయితే ఒప్పుకుంటుంది. దాంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అంటే ఆ జ్యూస్ని నేనే తాగుతానని తెలిసి మందు కలిపావా అని అడుగుతూ ఉంటే లేదు అలాగే నేను చెయ్యలేదు, కానీ ఆ మందు కలిపింది నా భర్త కోసం, ఆ జ్యూస్ తీసింది నా భర్త కోసం, ఆ మందు కలిపితే ఆయన పూర్తిగా మందు మానేస్తారని నాకు తెలిసిన వాళ్ళు ఈ మందుని ఇచ్చారు, అదే జ్యూస్లో కలిపిద్దామని అనుకున్నాను, కానీ ఇంతలో మీకు కంగారు వచ్చేసి ఆయన కోసం కలిపిన జ్యూస్ని మీరే తాగేశారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే అందరూ కూడా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. తర్వాత బాలు అయితే మీనా భుజాల మీద వాలిపోయి, మీనా నేను తప్పు చేసే తెలియలేదు మీనా, నేను తాగలేదు, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా చెప్పు అని అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మీనా కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది బాలు మాటలకి. పూలు డెలివరీకి మర్నాడు పెళ్లి కోసం పూలు డెలివరీకి వెళ్ళిన మీనాకి మౌనిక అయితే ఫోన్ చేస్తుంది. మౌనిక, చూసావు కదా మీ అన్నయ్య ఎంత పని చేశారో అని అడుగుతూ ఉంటే, లేదు వదినా, అన్నయ్య ఎప్పుడూ కూడా తప్పు చేయడు, తప్పు చేసిన వాళ్ళు బెండు తీస్తాడు తప్ప తను మరొకరి జోలికి వెళ్ళడు. అసలు ఏదో కుట్ర జరిగింది, అదేం జరిగిందో ఏంటో మొత్తం కనుక్కొని అన్నయ్య ఏ తప్పు చేయలేదని నిరూపించు వదినా అని మౌనిక అయితే మీనాకి సలహా ఇస్తుంది. అప్పుడే ఇక మీనాకి సలహా ఇవ్వడంతో మౌనిక చెప్పినట్టే మీనా అయితే ముందు బార్ దగ్గరికి వెళ్తుంది. బార్ దగ్గరికి వెళ్ళి లోపల ఉన్న మేనేజర్ని అడుగుతూ ఉంటుంది, నా భర్త ఇక్కడ మందు తాగారని మీడియాలో హల్చల్ చేస్తుంది. ఆ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంటే ఆ వీడియోని చూసి అందరూ కూడా మా ఆయన్ని అవమానిస్తున్నారు, అవమానించి మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది. మీనా, దయచేసి ఇక్కడ ఉన్న సీసీ కెమెరా ద్వారా మా ఆయన అసలు ఏం జరిగిందో, మందు తాగారో లేదో నేను నిరూపించాలి, దయచేసి నాకు హెల్ప్ చేయండి అని వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక మీనాని చూసి సీసీ కెమెరా ఫుటేజ్ని వాళ్ళైతే చూపిస్తారు. అప్పుడు ఇక మీనా అయితే ఇదంతా కూడా గుణ చేసిన పనేనని, బాలు చెప్పినట్టే నిజంగానే తాగలేదని చెప్పి మీనా అయితే తెలుసుకుంటుంది. ఇక మీనా తెలుసుకొని అందరితో పాటు నేను కూడా ఆయన్ని అపార్థం చేసుకున్నాను అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మీనా ఎటువంటి తప్పు చెయ్యలేదని బాలుని నిరూపిస్తుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.